వైసీపీ కూడా ట్వీట్ చేసింది సార్ పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ నోట్ పైన. అంటే అప్పుడు మే
ఏమండి, వైసీపీ మాట్లాడేటప్పుడు సిగ్గుందా పేరునానికి? మాట్లాడే అరుగుతుందా, సిగ్గుందా అని అడుగుతున్నా. మొత్తం అందరినీ పెట్టుకొని మొత్తం టోటల్గా అందరినీ పిలిపించుకొని దండుకొని మనొద్దు కానీ ఎవరిని వేసాడు మొత్తం మీటింగుల్లో? మీటింగుల్లో ఎవరిని వేసావు? మీటింగ్ ఏం చెప్పావు నువ్వు పేరు నాని? ఆ రోజు ఏం చెప్పావు? విజయ్ కుమార్ అనేసి ఎఫ్డిసి కమిషనర్ మీరు ఏం చెప్పారు? చిరంజీవి గారు వచ్చి నించోవాలి, ప్రభాస్ వచ్చి నించోవాలి, సినిమా వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి నించోబెట్టాలి అని చెప్పింది మీరు కాదా? మీరు కాదా? సినిమా వాళ్ళు బంద్ ఉంది కదా, వాళ్ళు బంద్ చెప్తున్నారు. బంద్ అంటే ఏంటో తెలియదు నీకు, విందంటే ఏంటో తెలియదు, మందు అంటే ఏంటో తెలియదు. నువ్వు కూడా మాట్లాడితే ఎలాగా? నువ్వు సినీ ఆటోగ్రాఫర్ మినిస్టర్గా చేసేటోడు ఎంత ఘనత చేసావో, నీ కొడుకు ఎన్ని ఎన్ని కబ్జాలు ఉన్నాయో అన్నీ తెలుసు. విషయం జోలికి వెళ్ళం. వచ్చినప్పుడు మరి కరెక్ట్గా నీ కిట్టు పేరు కిట్టు ఏం చేసింది, ఎవరో దోచుకున్నవి మీది మొత్తం టోటల్గా బియ్యం కుంభకోణం నుంచి ప్రతి దాన్ని కూడా బయట పెట్టడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాం, సినిమా ఇండస్ట్రీలో చేసిన మోసగాడివి నువ్వు. సినిమా ఫోటోగ్రాఫర్ ఆర్ట్ ఫోటోగ్రాఫర్గా మమ్మల్ని సర్వనాశనం చేసిన వాడివి నువ్వు. సినిమా ఇండస్ట్రీని దిగజార్చిన వాడివి సినీ ఆటోగ్రాఫర్ మినిస్టర్గా నువ్వు. పేర్ని నాని అనే వ్యక్తి సినిమా ఇండస్ట్రీని తీసుకొచ్చి సర్వనాశనం చేసి విలువలు తీసి హీరోలను అందరినీ తీసుకొచ్చి నడి రోడ్డు మీద నించోబెట్టి ఆ చిరంజీవి గారిని కావాలని పాపం ఆయన మంచితనాన్ని, ఆయన ఆలోచనని, ఆయన మంచి మంచి ఆలోచనని తీసుకొచ్చి ఆయన ముందు నువ్వు దండం పెట్టించావే, ఆ ఉసురు నీకు కంపల్సరీ తగులుతుందని మాత్రం చెప్తున్నా. మంచితనంతో మా ఆర్టిస్టులు వచ్చారు, మంచితనంతో మా విలువలతో వస్తే హాఫ్ కిలోమీటర్ నడిపించిన ఘనత నీది. అందుకే అనుభవిస్తున్నావు పేరున్నాని. నీకు మళ్ళా మళ్ళా చెప్తున్నావు, నీకు మాట్లాడే సినిమా వాళ్ళ కోసం మాట్లాడే రైట్ లేదు, సినిమా వాళ్ళ కోసం మాట్లాడే హక్కు లేదు. నువ్వు సినీ ఆటోగ్రాఫర్ మినిస్టర్గా ఉండి ఏం చేసావు? ఒక ప్రోడక్ట్ తెచ్చావా? ఒక పరిశ్రమ కట్టావా? ఒక స్టూడియో కట్టావా? ఒక స్థలాలు ఇచ్చావా? ఒక జాయింట్ కమిటీ మీటింగ్ పెట్టావా? ఒక తిట్లు పురాణానికి ఎఫ్డిసి చైర్మన్ పెట్టావు. నువ్వు ఇద్దరు కూర్చొని తిట్టడం తప్ప, పొగడ్డం పొగడ్డం తప్ప ఏమైనా చేశారా? ఫైబర్ నెట్లో దోచుకోవడం తప్ప ఏమైనా చేశారా? సినిమా ఇండస్ట్రీకి మేము ఇది చేసాం ఐదు సంవత్సరాలని నువ్వు ఒక్కదానికైనా సమాధానం చెప్పు, ఒక్కదానికి సమాధానం చెప్పు. సినిమా ఇండస్ట్రీలో నేను సినీ ఆటోగ్రఫీ మినిస్టర్గా ఉండి ఇంత చేశాను అని ఒక ఇంత చెప్పు. ఏమైనా చేసావు? ఒక సినిమా ఒక సినిమా తీయించావు టీడీపీకి అగనిస్ట్గా, ఏం చేసావు నువ్వు? ఒక సినిమా పరిశ్రమకి, ఆ పరిశ్రమ అంటే ఏంటో నీకు తెలుసా? పరిశ్రమ అంటే నీకు తెలుసా? సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటో నీకు తెలుసా? సినిమా టికెట్ రేట్ ఐదు రూపాయలు చేసిన ఘనత నీది కాదా? ముప్పై ఐదు రూపాయలు చేసిన ఘనత నీది కాదా? మొత్తం టోటల్గా భీమా నాయక్ అనే సినిమాని ప్రతి దిక్కున ఆర్డీఓ నుంచి మొత్తం ఎంఆర్ఓ దగ్గర నుంచి ముప్పై ఐదు రూపాయలు టికెట్ అమ్మాలని చెప్పి ఆర్డినెన్స్ జారీ చేసి డిఆర్తో సీజ్ చేయించింది నువ్వు కాదా?
చెప్పాలి అనుకుంటే పేర్ని నాని కోసం రోజు సరిపోతుంది. కనుక పేర్ని నాని మాట్లాడే సినిమా ఇండస్ట్రీ కోసం మాట్లాడే రైట్ అర్హత లేదు. ఎందుకంటే నీ కమిటీ తెలుసు నాకు, నువ్వు ఏం చేసావో నాకు తెలుసు, ఎవరెవరితో మాట్లాడావో నాకు తెలుసు, జాయింట్ కలెక్టర్కి ఏం ఆర్డర్ పాస్ చేసావో నాకు తెలుసు. భీమా నాయక్ కోసం ఒక తెల్లవారు నాలుగు నిద్ర లేకుండా తిరిగిన నేను మీ పార్టీలో ఉండి మీ వైసీపీ సపోర్ట్ చేస్తూ ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా నాకు ఇండస్ట్రీ, నాకు పార్టీలతో సంబంధం లేదు, నాకు ఇండస్ట్రీ నా తల్లి, ఇండస్ట్రీ తర్వాతే నాకు ఎవరైనా సరే. ఆ రోజు కూడా చాలా క్లియర్గా చెప్పారు, తప్పు చేశారు పవన్ కళ్యాణ్ గారి సినిమాని మీరు తప్పు చేశారు భీమా నాయక్కి అని చెప్పాను. ఆ రోజు కూడా నిజంగా కాపోడని చెప్పుకోవడానికి సిగ్గుచేటు, మాట్లాడటానికి రైటే లేదు. నువ్వు మాట్లాడటానికి రైట్. పేర్ని కృష్ణమూర్తి గారు అన్న ఆయన.